Welcome to చకచకా చట్నీలు. ఈరోజు చకచకా చట్నీల్లో క్యారెట్ కుకుంబర్ అంటే మన కీరాతో మంచి పచ్చడి చూపించబోతున్నాను. మరి స్టార్ట్ చేసేద్దామా? ముందుగా మరి క్యారెట్ ఇంకా కీరా అన్నాను కదా, సో మరి క్యారెట్ని ఇక్కడ నేను సన్నగా తురిమి పెట్టుకున్నాను. లేదంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇది ఎలాగో గ్రైండ్ చేస్తున్నాము, సో తురిమి మళ్ళీ గ్రైండ్ చేసుకోవడం బదులు మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండర్లో వేసుకున్నా పర్వాలేదు. మరి ఒక కప్పు క్యారెట్ తురుము, అలాగే ఇందులో కొబ్బరి తురుము ఒక చిన్న కప్పు, అలాగే ఇందులో మరి కారం కోసం పచ్చిమిరపకాయలు, అలాగే మన కీరాని మాత్రాన సన్నగా ముక్కలు కట్ చేసుకొని సగం భాగం మాత్రాన మనం గ్రైండ్ చేసుకోబోతున్నాము, మిగతా సగం పచ్చడిలో వేసుకోబోతున్నాము. సో సగం వేసేసుకున్నాను. అలాగే ఇందులో కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే నిమ్మరసం. మరి ఇన్స్టెంట్ పచ్చళ్ళకి ఎప్పుడు నిమ్మరసం వాడితే మనకి కొంచెం పులుపు తగులుతుంది. సో నిమ్మరసం, లేదంటే మీరు మామిడికాయ రసంని కూడా వాడుకోవచ్చు. సో మరి ఒక్కసారి బరకుగానే గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి తిప్పేసి తీసుకొచ్చేస్తానే. మరి ఇక్కడ చూడండి, మన క్యారెట్, కీరా, అలాగే కొబ్బరి, పచ్చిమిరపకాయలు అన్నీ ఇలా బరకుగా గ్రైండ్ చేసుకున్నాను. మరి ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుందాము. ఎప్పుడైనా ఫస్ట్ బౌళ్ళల్లో కలిపేసుకొని దాని తర్వాత మన గ్లాస్ జార్లలో తీసేసి మన డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే ఆ పచ్చళ్ళు చూస్తూ ఉంటేనే తినేయాలి అన్న టెంప్టేషన్ వస్తుంది. సో మరి ఇది ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ మరి తాలింపు వేసుకోవాలి కదా పచ్చడికి, ఇక్కడ పెనం పెట్టేసుకున్నాను. ఇందులో కాస్త ఆయిల్. ఇది ఇన్స్టంట్ పచ్చడి కాబట్టి మీరు మరీ ఎక్కువగా ఆయిల్ వేసుకోకపోయినా పర్వాలేదు, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. సో కాస్త ఆయిల్ చాలు. ఇక్కడ ఆయిల్ వేడెక్కింది. తాలింపుకి ఆవాలు, అలాగే జీలకర్ర. మరి ఇన్స్టెంట్ అన్నాను కాబట్టి దీంట్లో నేను కొంచెం అంత మినప్పప్పు, అలాగే శనగపప్పు కూడా వేస్తున్నాను. ఈ పచ్చడి తినేటప్పుడు కాస్త కటకట రావాలి అని. మరి అలాగే ఎండుమిరపకాయలు కూడా, కరివేపాకు కూడా, అలాగే మన హింగువ కొంచెం. మీరు కావాలంటే హింగువ వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. కాస్త చిటికెడు పసుపు, మరీ ఎక్కువ కాదు, చిటికెడు ఆయిల్లోనే పసుపు వేసుకుందాం. మరి పప్పు కూడా కలర్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లో మరి ముక్కలు మిగిలిపోయాయి కదా, ఈ కీరా ముక్కలు మిగిలినాయి కదా, మరి ఈ కీరా ముక్కలు కూడా వేసేసుకుందాం. మీకు నిమ్మకాయ టేస్ట్ చూసిన తర్వాత మీకు పులుపు సరిపోకపోతే ఇంకాస్త నిమ్మకాయ కూడా మీరు వేసుకోవచ్చు. ముక్కలు వేసుకున్న తర్వాత మరొక్కసారి మిక్స్ చేసి తర్వాత అసలు సాల్ట్ వేయలేదు నేను, సో మీరు తగినంత సాల్ట్. పచ్చళ్ళల్లో ఎప్పుడైనా సాల్ట్ కరెక్ట్గా లేకపోతే తొందరగా పాడయ్యే అవకాశం ఉంది. సో సాల్ట్ ఎప్పుడైనా కాస్త మీరు చెక్ చేసుకొని వేసుకోండి. మరి మిక్స్ చేసేసుకున్నాను. అలాగే ఈ తాలింపును కూడా మనం వేసేసుకుందాం. క్యారెట్ కీరా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఎక్కువగా ఊరాల్సిన అవసరం లేదు, మనం ఇన్స్టెంట్గా అన్నంకైనా చపాతీకైనా తినేయొచ్చు, టేస్టీగా ఉంటుంది. లేదంటే ఒక 2 రోజుల తర్వాత తిన్నా కూడా కొంచెం పులుపు వచ్చేసి ఆ టేస్ట్ వచ్చేస్తుంది. సో మిక్స్ చేసేసుకున్నాను. నాకు ఇది మిక్స్ చేస్తుంటేనే నాకు ఊరిలు వచ్చేస్తున్నాయి, తినేయాలి తినేయాలి అని అనిపిస్తుంది. సో మరి వెయిట్ ఎందుకు చేయాలి, వెంటనే టేస్ట్ చేసేస్తాను. ఆహా, సలాడ్ లాగా ఇమీడియట్గా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంది. మీ దగ్గర ఇంకా ఏమన్నా షేర్ చేసుకునే రెసిపీలు ఉంటే తప్పకుండా పంపించండి, మేము షేర్ చేస్తాం. సో మరి మళ్ళీ కలుద్దాం చకచకా చట్నీల్లో.